బస్ స్టాండ్కి అయితే వచ్చేసిన. బస్సు నాలుగు గంటలకు ఉంటే నేనైతే ఇంటికి పదింటి వరకు చేరుకుంటా. ఒకవేళ లేదనుకో నిర్మల్ లాగే పరిస్థితి ఏర్పడుతుంది.
అద్దు అరే
<laughs> ఆగు మా ఆయి.
ఏ ఇప్పుడు ఇప్పుడు ఈరోజు మా ఆయతో ముచ్చట అని అప్పుడు మంచిగా కూర్చో.
నేను తీస్తా పట్టుకు, నువ్వే పెట్టు.
నేను పెడతా కానీ నువ్వైతే ఇది
కావు.
అదే
ఏ ఇచ్చిరాల ఊరయ్యాలకు
నానమ్మ అడ్లు ఉంటుంది అయిపోయే ఏమన్నా అడ్లు ఇంట్లో పోద్దాం చెట్టు పెట్టేటప్పుడు.
ఇగో ఈ తీరు దాకా
అడ్లు అయ్యో ఉన్నాయని
ఉన్నాయని
ఉన్నది,
పోసిరి.
పోసిర్రు నాకు.
అని ఫాదర్ కొన్నారు.
ఇది దీనిలో లేదు ఇక ఉన్నదా?
అరే
దీనిలో తీ మట్టి
ఇక
నాతది రోజు నీళ్ళు వస్తే
తీయలే ఇక మట్టి తీస్తారే.
వాళ్ళ ఇంటికాడ ఉన్నాయి అడ్లు.
మట్ట నేనే తిత్తిగా పట్టుకోయినానమ్మ. ఇట్లా పట్టుకో,
గడపర అయితే ఇవాళ కొడితే
గిట్ట పట్టాలా?
ఇటు ఇటు
గిట్టనా?
ఆ చేతి కెమెరా చేతి. Right, good. మా నానమ్మ వీడియో షూట్ చేస్తుంది.
గట్టి గట్టిగా ఉన్నది. ఇది ఏం లేదు, ఇది రౌతే ఉన్నది, రౌతు ఇది కదా, రౌతు కదా అది కాదు.
ఒక్కటి వెళ్ళింది అనుకో, నీటిలో ఏం వెళ్తుంది?
డాడీ డాడీ గడపర కరెంట్. ఆవు జరు ఆవు.
ఎటు పడుతుందో గటి.
మరి ఇది మా అమ్మ చూపించిన వాస్తు ప్లేసు.
అదే చూపించింది. గిన్నె లేదు అనుకుంటా, గిన్నె లేదు. తర్వాత
కట్టె తిత్తున్నావే,
ఇగో ఇగో
బాబు
అటే
నీ వీడియో నీ వీడియో సక్సెస్ అవుతుంది, నువ్వు తీసిన వీడియో.
తీస్తుంది.
ఇటు ఇట్లాంటి కదరా.
అటే కానీ ఇట్లా మంచిగా పట్టుకో, నీకు మేము కనబడుతున్నావా లేదు చూడు,
నువ్వే అటు అటు చిన్నగా కనబడుతుందా?
ఏమో
లేకపోతే అరికే చూపియాడా.
ఏ అద్దాయి ఇవాళ ఎంత ఫస్ట్ వచ్చే ఫస్ట్ వరకు కాస్తుంది చెట్టు.
గిన్నె ఎంత పై గిన్నె పెట్టు. అది
ఏది ఈ చెట్ట?
అయ్యా పెరిగితే జల్దీగా వస్తుంది.
ఇగో
ఇగో
సంవత్సరంలో వస్తుంది ఇది, మంచిగా చూసుకుంటే.
గిన్నె పెట్టు అటు పోయి.
నీళ్ళు గిట్లా దార పోసినట్టు ఉండదు, నిలిచినట్టు ఉంటే కాదు.
చుట్టూ గిట్ల ఉండాలిరా నా కట్ట ఉంటే
పెద్ద గడప ఉంటే రౌతు తీసినట్టు పోతుంది.
ఇది బేస్మెంట్ అవుతాయి నాన్న,
మనం ఒక పరి ఒక ఒక పరి యాది లేకున్నా కానీ అది
బేస్మెంట్ బీదకుండా
బండలు అప్పట్లో.
అదే బండ వస్తుంది.
పదవిస్తుంది దాని దానికి.
సరే,
పెట్టుర్రు ఇక.
అరే లోపల మొత్తం బండలే ఉన్నాయంటే పెట్టుర్రు అంటున్నా.
ఏమో ఇప్పుడు సప్పుడు లేకుండే అని నేను అంటున్నా.
ఇంక ఇప్పుడు పెద్దది వచ్చింది
బంగారం
బంగారం. అట్లా దొరకాయ అట్లా. ఆయ్ బాపు, ఒక బంగారం ఒక పెద్ద బిందె దొరికింది అనుకో, ఏం చేద్దామే?
నీళ్ళు తెచ్చుకొని తాగుదాం రోజు.
మీకు
నీళ్ళు తెచ్చుకుందామా?
నువ్వు నా చేత కొనుక్కున్నదిరా దబ్బంగెందుకు?
గిదియే అని మేము కనబడుతున్నాం. అదే పెట్టాల, క్లిక్ అవుతుంది తెలుసా. ఆయ్ బాపు చెప్పే, ఒక బిందె దొరికింది అనుకో,
నువ్వు ఫోన్లో అరుణవ్వ
చాలు పాటు ఇంక గింత లోతులో పోతుంది.
ఏంది చెట్ట ఇది పదేళ్ళు ఉంటుంది ఇది.
పదేళ్ళన్నా లక్ష రూపాయలు సంపాదించచ్చు.
నువ్వు ఇట్లా
మత్తు సంపాదిస్తారు.
ఛానల్ పెట్టి యూట్యూబ్ ఛానల్ పెట్టి తొంభై లక్షలు సంపాదించి
ఇక లచ్చ సంపాదిస్తావా?
ఏ అంగడితోనే లక్ష వస్తాయి అంటున్నా పదేళ్ళకి. నేను నెలకు అంటున్నాను.
అరుణుగాడు ఫోన్లలో మాట్లాడతాడు. అయితే ఇక నాకు
సంతోషమే.
ఒకటి కొనుక్కో ఫోను,
రెండు రోజులు మాట్లాడినవు కదరా.
రోజు మాట్లాడతాడు. నీకు పెట్టిన
ఏమో నేను రెండు రోజులు విన్నా వాళ్ళ వాళ్ళకు చెప్పుడు ఫోన్లో. అబ్బా
చాలు పట్టు కూడిపోయి ఇక మట్టి
ఏ కొంచెం గిట్ల తోడే, గిట్ల తోడే,
అద్దిగా ఇది పెడితే వస్తుంది. అదే లోపలికి పోతుంది అటు అటు పోతుంది.
ఇంకొంచెం తోడు, ఇంకొంచెం తోడు, ఇంకొంచెం తోడు.
అద్రా
వద్దా?
ఇప్పుడు ఇలా పెడితే పట్టచ్చు కదా.
అది మన నీరు పోతే అటే పోతుంది అన్న బాధ మట్టి.
అటు ఎత్తు చెయ్యాల.
అది ఎంత పెద్దగా ఉంది చూడు.
ఏమన్నా ఇత్తులు ఉంటే రేపోయాయి, కరవ మక్కలు గిక్కలు ఏం లేవా?
లేవు కదరా.
ఏం
ఏం లేవు.
ఏం ఈ బండ
కన్నా వస్తుంది
చిన్న పట్టుకుంది ఇక్కడ పెట్టేటప్పుడు.
కొమ్మ ఏమన్నా
పేద గుండం గుండు ఉన్నది, గుండు చల్లకుండా ఎటు కాకుండా మరం పోసుకు గుండు పెట్టుకు.
కొమ్మనా? అట్లా
నానమ్మ తీసిన అంతా షూట్ బరబర్ వచ్చిందా ఎరక?
సూపర్.
పెట్టి ఇక సెట్.
ఆ వీడియో అది సక్సెస్ అయింది అనుకో, ఆయకి ఫోటోగ్రఫీ నేర్పిద్దాం.
మట్టి పోయి మరి కొంచెం మట్టి
ఇది మా నానమ్మ తీసింది వీడియో అని పెడితే.
అగో అటు అమ్మేమంటుంది
అమ్మ నేను తీయమంటావా? మా అమ్మ నేను ఎత్తుకొస్తుంది గొల్లలు ఇటుకెళ్ళది. ఒక పక్కన బిందె, మరో పక్కన కసండి.
కాదు, అమ్మకు వీడియో తీయాలి కానీ సుక్కలు మనం చెప్పొద్దు అరిక.
అది పోయి కొంచెం మట్టి పోయి కొంచెం కొద్ది బస్ పోయి.
బాగా ఊడిపోకు.
ఓకే
గిట పోతే ఎటు ఏరు ఉంటే వదులుంటే అటు పోతాయి పోయి.
రైట్.
ఎర్రలు మత్తే ఉన్నాయి.
జరగరు, కాలు అడ్డం వచ్చింది.
దాటి నువ్వు లేవు ఇక, నువ్వు లేవు నువ్వు లేవు ఇక లేవు.
ఇంత లోతులు పెడతారా?
చూడ ఆడ సిటీలో ఎట్లా మట్టి ఉంటుంది, మొత్తం కొంకచ్చుకుంటూ వస్తారు ఈ మట్టి.
నిర్మల కొంచెం
గిసుంటి మట్టి ఉంటే మనకు కూడా కూరగాయలు మస్తు అంతే.
మోరిది కదా,
మోరి మట్టి
మోరి మట్టి
అంటే ఇప్పుడు ఇట్లా ఆకులు అలములు మురిగి ఉంటాయి కానీ మళ్ళీ కొంకచ్చుకుంటారు.
బాగా లోతులు అయింది చెట్టు.
ఏం కాలే.
గాకులు కనబడతాయి.
చిన్ని ఫస్ట్ కాసినాక మీకే పంపిస్తాం.
సరే,
జోక్ కాదు.
ఇప్పుడు ఈ దర్వాజా మూసేస్తుంది చెట్టు ఈ కాచే వరకు ఎట్లా వస్తారు?
ఇప్పుడు వాళ్ళన్నా నిలబడాలన్నారు అనుకో, చెట్టు కింద నిలబడతారు అప్పటికి దర్వాజా ఎదురుగా అయినా కానీ.
ఎందుకు పని చేస్తారు?
ఇటు దర్వాజాలు గేట్లు మొత్తం ఆపుతుందంటే
గట్లేం కాదు. వద్ద
అరిక ఇగో అమ్మ ఏదైనా కూరనంగా వీడియో తీయు చెప్పకుంటుంది.
చూడదా నువ్వు మాట్లాడతావైతే, చెప్పకుంటే ఎట్లా తిత్తా? అమ్మ నేను ఇయ్యంగా కూరని తిత్తాం అన్నాడు.
నేను తీయ, నువ్వు కనబడే కనబడవు అని చెప్పాలి. ఏం చెప్తావు మరి?
నేను అయితే.
చల్ రైట్.
కట్ట కట్ట నీళ్ళు పోయి తాగేటట్టు.
ఏ వద్దు, రోజు ఈడ ముఖం కడుక్కుంటే అయిపోయి అదే పెరుగుతుంది.
సరే.
చాలు.